Hi hello welcome back to our channel. ఈరోజు అయితే ఫుల్ బ్లౌజ్తో హాఫ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానండి. ఇది అయితే లంగా జాకెట్ మీది యొక్క ఫుల్ బ్లౌజు. సో ముందు వీడియోలోకి అయితే వెళ్ళే ముందు వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది అయితే మనకి వర్క్ బ్లౌజ్ అండి. సో మనకి చిన్నగా ఎంబ్రాయిడరీతో అయితే వచ్చింది. సో ఈ బ్లౌజ్ని మనకి ఇలా ఇక్కడికి వరకు డిజైన్ ఉందో అక్కడి వరకు అయితే కటింగ్ అయితే చేయాలి. సో ఫస్ట్ అయితే లైనింగ్ వాష్ చేసుకోవాలండి. సో మెయిన్ క్లాత్ వచ్చేసి net cloth plus satin cotton, lining కోసం వచ్చేసి cotton cloth. So cotton cloth అయితే ఫస్ట్ వాష్ చేసుకొని పెట్టుకోవాలి. సో మనకి ఫస్ట్ ఇలా ఎక్కువ తక్కువ అయితే ఏమి రాకుండా అయితే ఇలా చిన్నగా అయితే మార్జిన్ స్ట్రైట్ మార్జిన్ అయితే తీసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు కోసం అయితే ఒక హాఫ్ ఇంచ్తో అయితే ఇంకొక లైన్ తీసి పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి ఇలా డబుల్ టూ సైడ్స్ అయితే సేమ్ లెంత్తో అయితే ఉంది కాబట్టి ఇలా రెండు అంటే two sides four layers folding అయితే చేసి పెట్టుకుందామండి. దీనికి మనకి మెయిన్ క్లాత్కి వచ్చేసరికి మొత్తం నెట్తో అయితే సేమ్ డిజైన్, అంటే ఫ్రంట్ బ్యాక్ సేమ్ నెట్తో డిజైన్ వర్క్తో డిజైన్ ఉంది. సో వర్క్ ఎక్కడి వరకు ఉంటే అక్కడ వరకు అయితే మనము బ్లౌజ్ డిజైన్ చేసుకోవాలి. సో ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు నెక్ దగ్గర కానీ కింద కానీ హైట్ అనేది సరిపోకుండా కొంచెం చెప్పాలంటే పిచ్చి పిచ్చిగానే వస్తాయండి. మనము
దాన్ని అయితే అడ్జస్ట్ చేసి కుట్టుకోవాలి. సో ఇక్కడ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. మనకి ప్రతిదీ మెయిన్ క్లాత్ అంటే నెట్ క్లాత్ను కొలుచుకుంటూ చూసుకోవాలి. సో ఇక్కడ ఫోర్టీన్ ఇంచెస్ థర్టీన్ ఇంచెస్ అయితే ఉంది. మనము వన్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలి. సో ఇక్కడ నెక్ విడ్త్ లెంత్ వచ్చేసి షోల్డర్ లెంత్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్,
అలాగే హార్మ్ రౌండ్ లెంత్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అండి. సో ఇక్కడ ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి హార్మ్ రౌండ్ కోసం ఇలా పెట్టేసుకొని ఇలా ఎల్ షేప్లో అయితే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ వచ్చేసి one and half inch, front side వచ్చేసి వన్ ఇంచు. సో బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ ప్రతి దానికి one inch one and half inch అనేది కంపల్సరీగా ఉంటుంది. సో ఇక్కడ నెక్ అయితే చూసుకోవాలి, మనకి నెక్ ఎంత వచ్చిందో అయితే నెక్ లెంత్ ఎంత వచ్చిందో చూసుకోవాలండి. ఇక్కడ ఫైవ్ ఇంచెస్ సిక్స్ ఇంచెస్ ఉంది. సో ఇలా కరెక్ట్గా స్ట్రైట్గా అయితే పెట్టేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ అంటే టూ సైడ్స్ అయితే వచ్చింది కదా, టూ సైడ్స్ కూడా సేమ్ నెక్ లెంత్ అయితే ఉంది కాబట్టి మనకి టూ సైడ్స్ సిక్స్ ఇంచెస్ అంటే ఇది ఫ్రాక్ వచ్చేసి అంటే ఇది లెహంగా అండి. సో ఇది వచ్చేసి చిన్న ఒక టెన్ ఇయర్స్ బేబీకి మనకి సిక్స్ ఇంచెస్ అంటే నెక్ లెంత్ అనేది చాలా ఎక్కువ అయిపోతుంది కాబట్టి బ్యాక్ నెక్ వచ్చేసి సిక్స్ ఇంచెస్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే తీసుకుందాము. అలాగే నడుం లూజు, సో ఇక్కడ మనకి నడుం లూజ్ వచ్చేసి థర్టీ ఇంచెస్ ఉందండి. సో థర్టీ ఇంచెస్ అంటే మనం ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకుంటే సెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది కదా. సో ఎగ్జాక్ట్గా సెవెన్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగు, అలాగే వన్ ఇంచ్ డాట్ కోసము, అలాగే టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా లూజ్ కోసము. సో లూజ్ కోసం అయితే పెట్టేసుకున్న తర్వాత హామ్ లూజ్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో హామ్ లూజ్ మార్కింగ్ వచ్చేసి సో ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉందండి. So seven and half inches అంటే మనకి ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చును వదిలేసి అయితే మార్కింగ్ చేసుకోవాలి. సో సెవెన్ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా లూజ్ కోసం, సో నడుము దగ్గర ఎంత లూజ్ పెట్టుకున్నామో చంక రౌండ్ దగ్గర కూడా అంతే లూజ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ షోల్డర్ మిడిల్లో డాట్ మార్కింగ్ అయితే చేసుకోవాలి. సో డాట్ మార్కింగ్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టుకోవాలండి. సో ఇది స్ట్రైట్ కట్ మనకి ఫుల్ బ్లౌజ్ కాబట్టి ఫైవ్ ఇంచెస్ అయితే పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. మనకి ప్రిన్స్ కట్ అయితే దీనికి సెట్ అవ్వదండి, ఎందుకంటే డిజైన్ అయితే కొంచెం పోతుంది. సో దానికోసం అయితే మనము డ్రెస్ అంటే మనకి క్లాత్ డిజైన్ ఎలా వచ్చిందో దానికి తగ్గ మనము డిజైన్ అయితే చేసుకోవాలి. సో ఇక్కడ వచ్చేసి జస్ట్ డాట్స్ అంటే front side back side dots పెట్టి మాత్రమే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో ఇలా అయితే చాలా నీట్గా అయితే ఉంటుంది, డిజైన్ అయితే ఎక్కువగా పోకుండా ఉంటుంది. సో మనం రెడీమేడ్ క్లాత్లు అనేది అంటే ఆన్లైన్లో తీసుకున్నప్పుడు కొన్ని అయితే ఇలా వస్తాయండి. సో ఇలా వచ్చిన వాటికి అయితే మనము ఎక్కువ వేస్ట్ కాకుండా క్లాత్ మనకి కరెక్ట్గా అడ్జస్ట్ అయ్యేట్టు అయితే చూసుకొని మరి మనము డిజైన్ అనేది చేసుకోవాలి. సో ఇక్కడ రెండిటికి అయితే ఫ్రంట్ నెక్కి బ్యాక్ నెక్కి అయితే ఫైవ్ ఫైవ్ ఇంచెస్ మాత్రమే కటింగ్ చేశాను. సో నెట్ క్లాత్కి అంటే మెయిన్ క్లాత్కి స్టిచ్చింగ్ చేసేటప్పుడు దాని యొక్క నెక్ ఎంత ఉందో అంత అయితే, అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక వన్ ఇంచు డిఫరెన్స్ అయితే ఉంటుంది. సో ఫ్రంట్ నెక్ కొంచెం చిన్నగా పెట్టాను, బ్యాక్ నెక్ కొంచెం పెద్దగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు మాత్రము అడ్జస్ట్ చేసుకోవాలండి. ముందే మనము లైనింగ్ కటింగ్ చేసేటప్పుడే నెక్ డీప్గా చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి వాటికి అయితే మనకి బ్లౌజ్ మిస్టేక్ అయిపోతుంది. సో ఇలా మనము లైనింగ్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా, సో సేమ్ యాస్టీస్గా మనము satin cloth first satin cloth adjust చేసుకుని అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. సో అన్నీ బాగుండవు అని చెప్పను, కానీ కొన్ని క్లాత్లు అయితే మనం ఇలా ఆన్లైన్లో చూసినప్పుడు చూడడానికి బాగానే ఉంటుంది, కానీ మనకి బయటికి వచ్చేసరికి అయితే చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ మన సైజుకి తగ్గట్టు అయితే సరిపోదండి. మరి ఇప్పుడు ఇది seven inches thirty inches size బ్లౌజ్కి కూడా ఇది కరెక్ట్గా అడ్జస్ట్ అవ్వట్లేదు. అందుకే ఆన్లైన్లో తీసుకునే వాటికి కొన్నిటికి అన్నీ ప్రతిదీ అయితే చెక్ చేసుకొని తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియను. సో ఇక్కడైతే ఇలా సాటిన్ అయితే కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ అండి. So main cloth front back అనేది కాకుండా ఇలా సపరేట్ సపరేట్గా వచ్చేసింది.
ఇలా ఫస్ట్ ఒక పార్ట్ తర్వాత ఒక పార్ట్ అయితే చూసి కట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పక్కకే అయితే హ్యాండ్ ఉందండి. కొంచెం అటు ఇటు అయినా కూడా మనకి హ్యాండ్ బార్డర్ అయితే కట్ అయిపోతుంది కాబట్టి కొంచెం కరెక్ట్గా చూసుకొని మరి కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే ఇలా వచ్చింది. నెక్ దగ్గర కూడా మెయిన్ క్లాత్కి వచ్చేసరికి ఎక్కువగా ఉంది, లైనింగ్కి మనం కట్ చేసుకున్న దానికైతే తక్కువగా ఉంది కదా. సో స్టిచ్చింగ్లో అయితే కంపల్సరీగా అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టుకోవాలి. సో ఎంత వచ్చిందో అంత అయితే మనము స్టిచ్చింగ్ చేయకూడదండి. అలా చేసుకుంటే అయితే మనకి కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఇక్కడైతే మనం బాడీ పార్ట్ అయితే అయిపోయింది కదా, మిగిలిన క్లాత్తో అయితే హ్యాండ్స్ కటింగ్ చేసుకుందామండి. సో ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి లైనింగ్ లేకుండా మనము ప్లెయిన్ నెట్తో అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలండి. కింద చిన్న బార్డర్ అయితే వచ్చింది కదా, సో ఆ బార్డర్ను ఇలా రెండు లే రెండు బార్డర్స్ని అయితే కరెక్ట్గా పెట్టేసుకొని ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ అయితే చేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ అయితే కింద ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉంది కదా, అది కట్ చేసుకుంటే సరిపోతుంది. క్లాత్ మాత్రం కరెక్ట్గా ఈక్వల్గా పెట్టుకొని అయితే కటింగ్ చేసుకోవాలి. సో ఇక్కడ మనకి ఒక లేయర్కి అయితే జాయింట్ అయితే వస్తుంది. సో మనకి హ్యాండ్ లెంత్ ఎంత కావాలో అయితే చూసుకోవాలండి. సో ఇక్కడ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంది. సో ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగు, అలాగే ఎక్స్ట్రా టూ ఇంచెస్కి ఒక మార్కింగు.
హ్యాండ్ లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ అండి. సో థర్టీన్ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకున్న తర్వాత షోల్డర్ డౌన్ వచ్చేసి ఫోర్ ఇంచెస్, ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఒక స్ట్రేట్ లైన్ తీసుకోవాలి. హామ్ లూజ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అండి. సెవెన్ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా లూజ్ కోసం అయితే ఒక మార్కింగ్. ఇక్కడ షోల్డర్ విడ్త్, షోల్డర్ పైన విడ్త్ ఒక వన్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా హార్మ్ హ్యాండ్ కర్వ్ అయితే ఈజీగా చూస్తున్నారు కదా, మనకి హ్యాండ్ మూమెంట్ అనేది కరెక్ట్గా వస్తే ఇలా హ్యాండ్ కర్వ్ అనేది ఈజీగా తీసుకోవచ్చు. ఇలా కర్వ్ తిప్పే దగ్గర మనం ఎంత కరెక్ట్గా తీసుకుంటే మనకి హ్యాండ్ ముడతలు అనేవి రాకుండా నీట్గా అయితే వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది ఇలా తీసాను కదా, ఇలా కటింగ్ చేసుకునే ముందు అయితే టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేట్టు చూసుకొని మరి కటింగ్ చేసుకోవాలి.
నెట్ క్లాత్ కాబట్టి కొంచెం క్లాత్ అనేది కరెక్ట్గా ఉండేట్టు చూసుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుందండి. దీనికైతే లైనింగ్ అనేది ఏం లేదు కాబట్టి డైరెక్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవచ్చు. సో ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కటింగ్ చేసుకోవాలి. సో చిన్న జాయింట్ అయితే పడుతుంది ఒక లేయర్కి. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే చిన్న లేయర్ అయితే జాయింటింగ్ ఉంది, అందులోనే ఎక్స్ట్రా పీస్ జాయింట్ చేసేసుకుంటే సరి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఫైనల్లీ అయితే ఫ్రాక్ అనేది కటింగ్ చేసేసాను కదా.
ఇక్కడ కటింగ్ అనేది ఎలా చేసామో అంతే ఈజీగా స్టిచ్చింగ్ కూడా చేసేసుకోవచ్చు అండి. సో చాలా ఈజీగా ఈజీ మెథడ్లో కటింగ్ అయితే చేశాను కదా. ఇక్కడ బ్యాక్ అయితే బ్యాక్ పార్ట్కి అయితే ఓపెన్ అండి. సో ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్కి హుక్స్లు అనేది పెట్టేసుకోవచ్చు. సో స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు అయితే బ్యాక్ పార్ట్ ఓపెన్ చేసేసుకుంటాను. చాలా సింపుల్ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను కదండి. సో ఇలా లెహంగాకే కాకుండా నార్మల్ బ్లౌజ్లో అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. సో వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. బ్లౌజ్ యొక్క ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. సో చిన్న చిన్న టిప్స్తో అయితే బ్లౌజ్ కటింగ్ చేసేసుకున్నాం కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.